హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. చాలా రోజులు అయిపోయింది డైలీ వ్లాగ్ పెట్టక. ఈ వ్లాగ్ ఎలా గడిచింది, ఈ డే ఎలా గడిచింది అనే వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. అలాగా ఎన్ని రోజులు ఎందుకు పెట్టలేదనే రీజన్ కూడా చెప్తాను. ఈ రోజైతే లక్షవారం రోజు, క్రిందిట లక్షవారం మంగళవారం వరకు అయితే వ్లాగ్ పెట్టాను. బుధవారం నుంచి ఎందుకు పెట్టలేదంటే అమ్మ వాళ్ళు వచ్చి సండే వరకు, అమ్మ వాళ్ళు వచ్చారు, సండే వరకు ఉన్నారు. ఇంకా బుధవారం రోజు చాలా రెసిపీస్ చేశాను, పెడదాము అని అనుకున్నాను. కాకపోతే ఏంటంటే నేను ఎందుకో నాకు పెట్టడానికి ఇష్టం లేక పెడదామని అనుకొని అన్ని అన్ని వీడియోస్ అయితే తీశాను, కానీ పెట్టడానికి ఇష్టం లేక పెట్టలేదన్నమాట. అలాగే ఆ రోజు నుంచి అక్కడ నుంచి కనకమహాలక్ష్మి గుడికి ఒక రోజు, బెల్లం వినాయకుడి గుడికి ఒక రోజు వగేరా వగేరా పనుల మీద అలాగా తిరిగి నేను వీడియోలు అవేవి షూట్ చేయలేదు. షూట్ చేసినా కూడా అవేవి నేను కొన్ని కొన్ని చేశాను, కానీ పోస్ట్ చేయడానికి ఇష్టం లేక నేను పోస్ట్ చేయలేదన్నమాట. ఎందుకు ఏంటి అనేది ఏమో తెలియదు, కానీ నాకైతే ఎందుకో చేయాలని అనిపించలేదు, చేయలేదు. అలాగే వాళ్ళు సండే వరకు ఉన్నారు, ఉన్నంత రోజు ఉన్నన్ని రోజులు హ్యాపీగా ప్రశాంతంగా ఉన్నారు. వాళ్ళకి వీడియోస్ అది తీయడం చేయడం కొంచెం ఆ ఇబ్బందిగా ఫీల్ అవుతారనమాట. మా అమ్మ నాన్న ఫొటోస్ కాటికి కొంచెం ముందు పడరు, అవి వాటికి కొంచెం దూరంగానే ఉంటారు. అందువల్ల ఏంటంటే నాకు వాళ్ళకి ఎందుకు అంత ఇబ్బంది పెట్టి తీయడం ఎందుకు అని చెప్పేసి మేమైతే నేనైతే అంత డిసైడ్ అయ్యి వీడియోస్ అవేం తీయలేదు. అలాగే మేము ఉన్నన్నాళ్ళు ప్రశాంతంగా చాలా మా నాన్న కానీ నేను కానీ మా చెల్లి కానీ అమ్మ కానీ ఎక్కువ జోకులు వేసుకుంటూ సెటర్లు వేసుకుంటూ ఎన్ని సమస్యలు ఉన్నా ఎన్ని మాట్లాడినా చేసినా కూడా కాస్త రిలీఫ్గా మా కొంచెం కూర్చొని ప్రశాంతంగా మాట్లాడితే కొంచెం రిలీఫ్గా ఉంటుంది. అలా అనేసి ఇది బుధవారం నుంచి సండే సండే సాటర్డే అనుకోండి, సండే మార్నింగ్ వెళ్ళిపోయారు, సాటర్డే వరకు అలా గడిచిపోయింది అనమాట. ఇంకా ఏదో పనులు అవి అవి వల్ల అటు నాన్న తీసుకొచ్చిన సామాన్లు ఇప్పడం చేయడం, వాళ్ళే సామాన్లు తీసుకొస్తారు, వాళ్ళే డొక్కుల్లో అట్లే సర్ది నీట్గా సర్దేస్తారనమాట. నేను వాళ్ళు తీసుకొస్తారని చెప్పేసి నేను అవి కూడా అమ్మ తెచ్చిన పిల్లల స్నాక్స్ కానీ అప్పడాలు వడియాలు అన్నీ వీడియో పెడదాం అందరూ పెడుతున్నారు కదా అనుకున్నాను. కానీ సర్లే ఎందుకులే పెట్టడం అని చెప్పేసి మళ్ళీ డ్రాప్ అయిపోయాను. అంటే అనుకున్నాను ఇవన్నీ అలా ఉంచి అమ్మ నేను వీడియో తీసి పెడతాను చేస్తాను అని అనుకున్నాను, కానీ ఎందుకో మరి మనసు ఒప్పలేదు, చేయలేదు. తర్వాత ఎప్పుడైనా చెయ్య అంటే ఇంకా సిచ్యువేషన్ రాలేదని అనుకుని చెయ్యట్లేదు. ప్రజెంట్ అయితే వాళ్ళు సండే అయితే వెళ్ళిపోయారు, సండే మార్నింగ్ అయితే వెళ్ళిపోయారు. ట్రైన్ ఎక్కించి వచ్చిన తర్వాత ఈ మధ్యన ఇంకా వాళ్ళు వచ్చి వెళ్ళిన టూ డేస్ వరకు నాకు కొంచెం ఎందుకో లోన్లీగా అలాగా అనిపిస్తుంటుంది అనమాట. అంటే ఇతను బాండింగ్ బాగున్నా కూడా ఎందుకో నాకు ఆ ఫీలింగ్ వచ్చి నేను పెద్దగా వీడియోస్ కానీ వంట అది చేసినా కూడా వీడియోస్ మీద వాటి మీద ఇంట్రెస్ట్ అయితే రాలేదు. అలాగే ఈరోజు లక్ష్మణ రోజు మార్నింగ్ టిఫిన్కి ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తే మొన్న ఎప్పుడో పప్పు మెత్తని చేగోడాలు అదే పప్పు చేగోడాలు అడిగారని చెప్పేసి పిల్లలు అతను ఉన్నారని చేసి అవి అయితే చేశాను అనమాట.
ఇంకా ఎందుకు పెట్టలేదు ఏంటి అంటే చెప్పాను కదా ఇంట్రెస్ట్ లేదు. దానికి తోడు ఏంటంటే యూట్యూబ్లో వీడియోస్ డైలీ పెడితేనే ఎంతో ఇదైతే ఎంతో కష్టమై కష్టపడి అన్ని వీడియోస్ చేసి దానికి ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అన్నీ చేసినా కూడా కుక్కతోక బెత్తిడిలాగా ఒక్కోసారి వ్యూస్ అయితే బాగా వస్తున్నాయి, ఒక్కోసారి అయితే రావట్లేదు. అంటే నాకు అది కూడా నాకు చాలా చిరాకు అనిపించి సరేలే ఎంత చేసినా కుక్కతోక బెత్తిడే కదా ఎందుకు అని చెప్పేసి వదిలేసేదాన్ని. దగ్గర దగ్గర మూడు నాలుగు రోజులు వదిలేసాను. అంటే అంత పెద్ద పాపులర్ ఛానల్ కాకపోయినా మినిమంగా అది పడు అలా ఉన్నా పర్వాలేదు కానీ అవి పడిపోతున్నాయి అనమాట. పడి వాచ్ టైం కానీ అలాగే వ్యూస్ కానీ పడిపోయేసరికి చిరాకు వచ్చి ఇన్ని రోజులు వదిలేసాను. ఇంకా చెప్పాను కదా అమ్మ వడియాలు అవి తీసుకొచ్చిందని చెప్పేసి పువ్వుల్లా కనిపిస్తాయండి, అంత చక్కగా వేగుతున్నాయి అన్నమాట. చెప్పాను ఇవన్నీ తీద్దామని అనుకున్నాను. సరే ఎంత చేసినా వీడియోస్కి ఏ అంటే పెద్ద పెద్ద వాళ్ళకి నాకు ఎలా అనిపించిందని టిక్టాక్లో ఇన్స్టాగ్రామ్లో బాగా పాపులర్ అయిన వాళ్ళకి ఫాస్ట్ ఫాస్ట్గా యూస్ అవి వస్తున్నాయి. ఇంకా సరేలే వదిలేద్దాం అని లెక్కలో నేనైతే డ్రాప్ అయ్యి చాలాసార్లు అలా డ్రాప్ అయ్యి మళ్ళీ స్టార్ట్ చేయడం అయింది. అలాగే ఇప్పుడు కూడా నేను మళ్ళీ డ్రాప్ అయ్యి మళ్ళీ స్టార్ట్ చే స్టార్ట్ చేస్తాను అనమాట. సరేలే ఎప్పుడు అలాగే ఉంటుందేంటి అవుతుంది కదా అని లెక్కలో నేనైతే మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇంకా ఈరోజు సాయంత్రం మళ్ళీ మధ్యాహ్నం పువ్వులు వడియాలతో అన్నం తినేసినంత పువ్వులు వడియాలంటే బియ్యం పిండి వడియాలండి. ఆ పువ్వుల్లో వేగడం వల్ల అలా అన్నాను అనమాట. ఇంకా సాయంత్రం రైతు బజార్కి వెళ్ళి వచ్చి సాయంత్రం దీపం అది పెట్టింది. మా వాడికి ప్రాజెక్టులు అది కొంచెం హెల్ప్ అయితే చేశాను. వాడివి అంటే పాప సగం చేసింది, నేను సగం చేసాను అనమాట. ఆడి ప్రాజెక్టులు ఏమో కానీ ఇల్లంతా కాగితాలు కాగితాలు పెంట పెంట అయితే చేసేసాడు. చేసిన తర్వాత రేపటి క్యారేజ్ కోసం అని చెప్పేసి ఇంకా కాయగూరలు ఏవైతే తీసుకొచ్చానో అవి కూడా బీన్స్ తీసుకొచ్చాను. బీన్స్ అయితే కట్ చేశాను. ఆ బీన్స్ కూడా మరీ ఘోరంగా ఉన్నాయండి కాయగూరల రేట్లు. పావు ముప్పై ఐదు రూపాయలు అంట బీన్స్, చాలా ఘోరం. ఇంకా తీసుకొచ్చి బెండకాయలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టను, పండిపోతాయి కాబట్టి బయట అయితే ఉంచుతాను అనమాట. అందుకని చెప్పాను కదా ఈ రీజన్ వల్ల నేను ఇన్నాళ్ళు వీడియోస్ పెట్టడానికి చేయడానికి మనసు అయితే అంటే ఇంక సరేలే ఎంత చేసినా అంతే కదా ఇంకెందుకు పెట్టడం అని లెక్కలో డ్రాప్ అయిపోయాను. కానీ మళ్ళీ ఎందుకో మనసు కనిపించి మళ్ళీ పెట్టాను అనమాట. అంటే అన్ని షూట్ కూడా వీడియోస్ కూడా నేనేం తీయలేదు పెట్టను అనుకొని. సరే ఎంత కష్టపడ్డాను నేను టూ ఇయర్స్ కష్టపడ్డాను మళ్ళీ ఎందుకు వదిలేయాలి పోనీ చూద్దాం, బట్ నేను ఎక్కువ ఎక్కువ మదుపేం పెట్టట్లేదు కదా, ఏమి ప్రాసెస్ ఇది చేయట్లేదు కదా అని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. లక్షవారం రోజు వ్లాగ్ ఇది. అంటే లక్షవారం మరుసటి రోజు శుక్రవారం కోసం అన్నీ క్లీన్ చేసుకున్నాను, బట్టలు అవి మడత పెట్టాను. ఇలాగా అయిపోయిందనమాట ఈరోజు. ఈ డే వ్లాగ్లో ఈ మధ్యన పని చూస్తే చాలా ఉంటుంది, అలానే కనిపించట్లేదు అట, అంత పని అయిపోతుంది అనమాట. అందుకనే నాకు కూడా వీడియోస్ పెట్టడానికి ఈ రీజన్ వల్ల నాకు కూడా కొంచెం మనసు అయితే సరేలే ఎంత చేసినా అంతే అవుతుంది కదా అని డ్రాప్ అయిపోయి ప్రతి నా పని ఏదో ఫాస్ట్గా నేను చేసుకుంటే అయిపోద్ది కదా ఎందుకు ఇవన్నీ అని అనుకొని చాలా రోజులు అయితే వదిలేశాను. కానీ మళ్ళీ నా మనసుకు నాకే అనిపించింది ఇంత కష్టపడి నేను టూ ఇయర్స్ చేశాను, ఈమెయిల్ ఐడి పోతే అని సంపాదించి ఎందుకు వదిలేయాలని చెప్పేసి ట్రై చేశాను అనమాట. ఇదండి ఈ వీడియో, నచ్చితే లైక్ కొట్టండి.